ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం, ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని. కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని. కడప ఉక్కు పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం, కడప ఉక్కు పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి.
We want We want We want We want We want We want ఏర్పాటు చేయాలి కడప ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి కడప ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి కడప ఉక్కు పరిశ్రమని, We want
Steel plant, steel plant, steel plant, steel plant, steel plant, steel plant. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. steel plant. ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని. ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం, ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం. కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని. ఉక్కు కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం. కడప ఉక్కు, కడప ఉక్కు పరిశ్రమని ఏర్పాటు చేయాలి జిల్లాలో ఉక్కు పరిశ్రమని, అమలు పరచాలి విభజన చట్టంలోని హామీల్ని, అమలు పరచాలి విభజన చట్టం, అమలు పరచాలి విభజన చట్టంలోని హామీల్ని, అమలు పరచాలి విభజన చట్టంలోని హామీల్ని. ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం, ఉక్కు పరిశ్రమ పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కడప ఉక్కు పట్ల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఏదైతే పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కడప ఉక్కు ప్రస్తావన లేదని చెప్పేదాన్ని ఈరోజు నిరసిస్తూ SFI-DYFI కడప జిల్లా కమిటీల ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతోంది.
ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈరోజు కడప ఉక్కు తలరాత మారే పరిస్థితి కనపరాలేదని చెప్పేసి మేము విద్యార్థి యువజన సంఘాలుగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే విభజన చట్టంలో స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి చట్టబద్ధంగా రాసుకున్నా కానీ ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాల కాలంలో ఈరోజు ఉక్కు పరిశ్రమకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వకోకుండా, ఈరోజు ఉక్కు పరిశ్రమ పనులు ప్రారంభించుకోకుండా ఈ ప్రాంతం పట్ల వివక్షత చూపుతా ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కూడా అధికార పార్టీ అయితేనేమి, ప్రతిపక్ష పార్టీలు అయితేనేమి, గతంలో అయితేనేమి, ఇప్పుడైతేనేమి ఉక్కు పరిశ్రమ ఏర్పాటులో కేంద్రం పైన ఈరోజు ఒత్తిడి తేకోకుండా ఈరోజు ఓటు బ్యాంకు రాజకీయంగానే ఈరోజు కడప ఉక్కు పరిశ్రమ తీసుకొని వస్తూ ఈరోజు యువతను మోసం చేస్తున్నారని చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఒకవైపు కరువుతో, మరోవైపు వలసలతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ ప్రాంతం ఈరోజు ప్రజలు, యువ యువకులు, ఈరోజు చదువుకున్నటువంటి యువత ఇతర రాష్ట్రాలకు, గల్ఫ్ లాంటి దేశాలకు వలసలు పోతా ఉన్నా కానీ పాలకు పట్టింపు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఉక్కు పరిశ్రమ వస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు లక్షల వేలాది మందికి, వందలాది మందికి ఈరోజు ఉపాధి లభించే అవకాశం ఉంది. కానీ ఆ వైపు ఎందుకు అడుగులు వేయడం లేదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి కడప ఉక్కు ఆంధ్రుల హక్కుగా మేము చెప్తా ఉన్నాం. ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా నాడు పెద్ద ఎత్తున పోరాటం చేశారో ఆ పోరాట స్ఫూర్తితో కడప ఉక్కు ఆంధ్రుల హక్కుగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ఎంపీలైనా సరే రాష్ట్రంలోని అధికార ప్రతిపక్ష పార్టీ ఎంపీలు రాజీనామా చేసైనా ఈరోజు కడప ఉక్కు పైన తమ వైఖరి ప్రకటించి ఇక్కడ ఏర్పాటుకు మేము మీరున్నారా లేదా అని తెలపాలని, లేకుంటే గిన రాబోయే రోజులలో ఇక్కడ ప్రాంత యువత తగిన రీతిలో గుణపాఠం చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
SFI DYFI ఆధ్వర్యంలో కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా పార్లమెంట్లో కడప ఉక్కు ప్రస్తావన వస్తే అసలు మా కడప ఉక్కు ప్రస్తావన లేదన్నట్టు అక్కడ కుమారస్వామి ఈరోజు స్పందించడం జరిగింది. కానీ ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి కడప ఉక్కు పరిశ్రమ గురించి అసెంబ్లీలో అయితేనేమి, పార్లమెంట్ అది స్పందన తేకపోవడం కూడా చాలా దుర్మార్గం. కాబట్టి వెంటనే పార్లమెంట్లో అయితేనేమి, అట్లాగే అసెంబ్లీలో అయితేనేమి ఉక్కు పరిశ్రమ గురించి గట్టిగా బలోపేతం చేసే విధంగా ఇక్కడ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి ప్రభావం తీసుకురావాలని, వెంటనే ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కోసం ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసేదానికి సంసిద్ధంగా ఉండాలని ఎస్ఎఫ్ఐగా డివైగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో కడప ఉక్కు పరిశ్రమ కోసం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.